హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నా, మీరు బాగున్నారు మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇప్పుడైతే నేను మిషన్ అయితే స్టార్ట్ చేస్తున్నాను అనమాట. పిల్లలు వచ్చే టైం అయింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ టీ అయితే స్టవ్ మీద పెట్టేసుకొని కసు నొక్కేసుకోవాలి. ఇక్కడ టీ వేడయ్యేలోగా నేను కసు అయితే నొక్కేసుకుంటాను. పిల్లలు వచ్చేసరికి కసు నొక్కేసుకొని వంట చేసుకొని స్టార్ట్ చేద్దామని ఎంత అనుకుంటా, కానీ పిల్లలు రాకముందుకే వంట చేయాలని, కానీ టైం అయితే స్పెండ్ అసలు కానీ టైం అయితే సరిపోదు అనమాట. మిషన్ కుడుతుంటే టైం అనేది చాలదు. సో ఈరోజన్నా ఐదుకు లేసి మిషన్ కుడతా, మిషన్ ఐదుకు స్టాప్ చేసేసి పిల్లలకు తొందరగా వంట చేద్దాం అనుకున్నా, కానీ పిల్లలు వచ్చేసరికి టైం అనేది సరిపోలేదు. సగం పెండింగ్ ఎందుకు పెట్టాలనేసి మొత్తం అయితే స్టిచ్చింగ్ చేసేసి ఇప్పుడు స్టార్ట్ చేసేసి ఇక వర్క్ అయితే స్టార్ట్ చేసుకున్నాను.
ఇప్పుడు చెప్పు.
టీ అక్కడ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇక్కడ ఎన్ని ఉన్నాడు జిరాక్స్ అన్న, ఇప్పుడు జిరాక్స్ కూడా వచ్చారు. జిరాక్స్ అయితే చేసేసి ఉండన్నా కొద్దిసేపు.
కానీ ఇది
బాగా దూదేకులో అయినది ఇన్నే మర్చిపోయినాడు చూడు,
సరే, మళ్ళీ ఇద్దాంలే.
అక్కడ పోయినప్పుడు ఇచ్చేసి ఒక్కొక్కటైనా వేసిందేనా?
అలా మా కిట్టు కిట్టు కొడుకు నా కొడుకు ఆయన తెచ్చిపో ఒక ఇవ్వు అన్నాడు. రెండు దిక్కలు అది పేరు లేదు ఒకటి తెచ్చిపో మామ అన్నాడు.
పింఛన్ కా పింఛన్ ఫామ్ కూడా ఇవ్వాలనా? పింఛన్ ఫామ్ కూడా ఇవ్వాలనా మళ్ళా? ఎవరు మీకు వాలంటరీ ఆయన కదా?
ఏమమ్మా షేక్ సురేష్ చెప్పు,
అవులే, ఇప్పుడు నీకు సూర్య చెప్పినాడా? నీకు పింఛన్ ఫామ్ కూడా ఇవ్వాలి కదా ఇప్పుడు.
సురేష్ ఇచ్చి పంపించినాడు. ఏమో నాకు తెలియదు అప్పకైనా చూడు, నాకు అంతవరకు తెలిసింది.
పింఛన్ ఫామ్ కూడా ఉండాలా నీకు పింఛన్ కాబట్టి? అవును, నేను ఆఫీస్లో ఉంటే ఎండిఓ సార్ వచ్చిండే,
ఆఫీసులో ఉన్నానని పెట్టి ఊరికి ఏందో అర్థం కాలే.
సార్ ఉన్నాడా అని పెట్టినా.
సార్ ఉన్నాడని ఏందో శ్రీ అన్నట్టుంది, అది శ్రీ వస్తున్నాడు అన్నట్టు అర్థమవుతుంది నాకు.
లేదు లేదు లేదు, ఏం నేను సున్నత సార్ వస్తున్నాడని వాట్సాప్ చేసింటిలే. కట్ చేస్తాంటే కదా నువ్వు ఫోన్ చేస్తాంటే.
పిల్లల కాడ అని నేను
లేదు, పిల్లలు ఇంకా రాలే, ఐదున్నరకు కదా వచ్చేది, ఐదున్నర దాటుతుంది, ఎక్కువనే అవుతుంది ఒక్కొక్కసారి.
నా పిల్లల దగ్గర అనుకోలేదేమో కట్ చేస్తాను అనుకొని చేసినారు భయం
సరే సరేలే.
కాదు.
సారీ కూడా ఇద్దరు.
రెండు రూములు అయిపోయినాయి అని.
సిద్ధుగా అంతా అంటే కొంచెం క్లాస్ బిల్టులో కట్ట వేసుకోవడానికి వస్తాయి కదా లావు ఉన్న వాళ్ళకి. సో కొంచెం కొంచెం పెద్ద పెద్దగా ఉన్నట్టువైతే ఈ బ్యాగ్లలో అయితే పెట్టుకున్నాను. ఇక్కడ రెండు బ్యాగులు ఉన్నాయి కదా, ఆ రెండు బ్యాగులలో అయితే సర్దేసుకుంటాను. ఇంకా చిన్న చిన్న పీసులు అయితే కొంతమందికి తలదిండ్లకు అట్లా కుట్టిస్తాను పిల్లోస్కి. కొన్ని అయితే అట్లా పడేస్తుంటాను, ఎందుకంటే ఇల్లు మొత్తం ఇంకా ఈ క్లాత్తోనే మీ నిండిపోతుంది అనేసి తీసేస్తున్నాను అనమాట. ఆల్రెడీ మధ్యాహ్నం క్లీన్ చేశాను, చెత్త ఎక్కువ ఉంది కదా మిషన్ దగ్గర, నాకు ఏమైనా చిన్న పీస్ పడినా కనపరాదు అనేసి చెత్త ఆల్రెడీ తీసేసాను. ఇది రెండో వాట అనమాట మిషన్ దగ్గరది. మిషన్ దగ్గర క్లీన్గా ఉంటేనే మనకు ఇంట్రెస్ట్ వస్తుంది మిషన్ కుట్టుకోవడానికి. మిషన్ దగ్గర ఎట్లా ఎట్లా ఉంటే ఇంకా అసలు ఇంట్రెస్ట్ రాదు నాకు. సో అందుకోసం ఫస్ట్ మిషన్ దగ్గర ఆ చెత్తలో తీసేసుకుంటా. దీంట్లో ఏమన్నా పైపింగ్ అట్లా వస్తాయన్నమాట కొన్ని కొన్ని పీసులు అట్లా. సో వాటిని ఇట్లా ప్లేన్ ఉన్న పీసెస్ అయితే తీసి పక్కన పెట్టుకుంటా, ఇవి మనకి యూజ్ అవుతాయి అన్నమాట పైపింగ్ వేయటానికి. ఇక్కడ వచ్చేసి మా చిన్న అబ్బాయి సైకిల్, పెద్ద అబ్బాయి సైకిల్. బయట పెట్టుకోరు, ఇంట్లోనే పెట్టుకుంటారు. ఎందుకంటే మిషన్ దగ్గరికి పిల్లలు అందరూ వస్తుంటారు కదా. నేను ఇంత ఇంట్లో నేను ఉన్నా అనుకో, పిల్ల సైకిల్ వస్తుంటే నేను అరుస్తాను. అదే బయట ఉన్నాయనుకో సైకిల్, వీళ్ళు పోగొడతారు, పిల్లలు చిన్నపిల్లలు పోగొడతారు అనేసి మా పిల్లలు లోపల పెట్టుకొని పోతుంటారు. సో బయట అయితే నాకు కనిపించదు, ఈడైతే నాకు కనిపిస్తుంది కదా అనేసి నేను ఇక్కడనే పెట్టేసాను అనమాట. ఆల్రెడీ పిల్లలు వచ్చిన పిల్లలు వచ్చేసి ఇక్కడ షీట్ ఉండేది, షీట్లో అంతా బబుల్స్ అవల్ల వచ్చిండే బాగా డెకరేషన్ మాదిరిగా. బయట పెట్టేసరికి వాళ్ళంతా పీకేసి అట్లా పోయినారు, నేను చూసుకోలేదు. తర్వాత మా పిల్లడు వచ్చి ఏరుస్తున్నాడు నా సీట్ అంతా పోయింది అని. సో ఎందుకు వచ్చిందిలే ఇంకా ఏదైనా ఖరాబ్ చేస్తారనేసి ఇంకా లోపలే పెట్టేసిన అనమాట. కసు నొక్కేది అయిపోయింది. అలాగే గట్టి తాగుదామనేసి అయితే వచ్చాను అనమాట. కాఫీ వచ్చేసి నాకు, పాలు వచ్చేసి మా ఆయనకి. సో ఇప్పుడైతే ఆయనకి ఇచ్చేద్దాము. ఇంత బావా బన్ను తెస్తా, ఇంకా
నీకోటి వద్దా? నీకోటి వద్దా?
నేను కాఫీ తెచ్చుకుంటా. కాఫీ అయితే తాగుతున్నాము. కింద కింద తాత పిల్లలు వచ్చుంటారు చూస్తా.
టైం ఇంకా కాలేదు.
టైం అయింది.
ఇదో వచ్చేస్తున్నారు, అంత ఇద్దరు వస్తున్నారు. కలముఖం కడుక్కోరు, ఇంకా
ఏమ్మా
కలముఖం కడుక్కోరి.
నెమ్మలు నెమ్మలు అయితే రప్పించుకోవచ్చు మరి.
నువ్వు తేజు
మా మీద
రేపు నువ్వు రాపించుకోరా, పోయి రాపించుకో.
మొన్న
యాడికి పోతున్నావు?
అంగడికి.
పోయిరాప్ప.
Hi friends, welcome to Raju.
మా చిన్న అబ్బాయికి కూడా రేపు ఫ్రైడే కదా, వైట్ అండ్ వైట్ డ్రెస్. ఇంతకుముందు కుట్టినదైతే కొంచెం టైట్ అయింది, అలాగే పైకి అయిందనమాట. సో క్లాత్ అయితే తెచ్చాము, ఈరోజు కుడదాము అనేసి. ఈవినింగ్ పూటనే కుడతాను, ఎందుకంటే నాకు మార్నింగ్ అంతా పిల్ల వేరే వాళ్ళకి కుట్టేటి ఉన్నాయి. ఇది పట్టుకోరా. నడుము లూజు, నేను ఇప్పుడు నిక్కర్లు అయితే ఓన్లీ నడుము లూజు పొడుగుతో ఆ రెండు కొలతలతోనే నేను నిక్కర్లు అయితే స్టిచ్చింగ్ అయితే చేస్తాను. పర్ఫెక్ట్గా అయితే వస్తాయన్నమాట. మీకు ఇంతకుముందు వీడియోస్లలో కూడా నేను చూపించాను నిక్కర్లు కటింగ్, అలాగే స్టిచ్చింగ్ వీడియోస్ కూడా. చూడకపోతే కనుక చూడండి. నడుము వచ్చేసి ఇరవై ఐదున్నర నడుము, పొడవు పదమూడున్నర తీసుకుంటున్నాను. వచ్చే ఇయర్ కూడా సరిపోయేటట్టుగా, మరీ చిన్నగా పెడితే సరిపోదన్నమాట నెక్స్ట్ ఇయర్కి. సో చక్కగా నిలబడుతుంది. పదమూడు పదమూడు అయితే సరిపోతుంది. పదమూడు అయితే తీసుకున్నాము. కేవలం నడుము నడుము కొలత పొడవు మాత్రమే నేను తీసుకుంటాను నిక్కర్ కటింగ్కు. సో నెక్స్ట్ వీడియోస్లో అయితే మీకు ఈజీ పద్ధతులు కూడా నేను చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, కటింగ్ అయితే చేసేసుకుంటాము. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో లాంగ్ చోలీ కటింగ్ ఏ విధంగా చేసుకోవాలనేసి అయితే మీకు ఈరోజు వీడియోలో చూపిస్తాను. అందుకోసం వచ్చేసరికి నేను ఇది లాంగ్ చోలీ కదా, అంటే కొంచెం పెద్ద పిల్లల చోలే కాబట్టి సో దీనికి వచ్చేసి మీటర్ లైనింగ్ అయితే తీసుకున్నాను. మీటర్ లైనింగ్ పీస్ అయితే మనకు పర్ఫెక్ట్గా అయితే సరిపోతుంది. ఇప్పుడు కింద ఫోల్డింగ్ చేసుకొని కుట్టుకోవటం కోసము ఒక ఒకటిన్నర ఇంచెస్ మీద ఇట్లా మార్కింగ్ అయితే చేసి పెట్టుకుని ఇదైతే మనం ఇట్లా ఫోల్డింగ్ చేసుకొని కుట్టుకుంటాం అనమాట. సో అందుకోసం